లబ్ధిదారులందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు సెప్టెంబర్లోగా అందించడానికి ఏర్పాట్లు. సో రాష్ట్ర వ్యాప్తంగా సో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే పంపిణీ అయితే ఉండబోతుంది. రాష్ట్రంలో వివిధ దశల్లో ఉన్న రెండు పడకల గదుల ఇల్లు నిర్మాణాలు, లబ్ధిదారుల కేటాయింపులపై కూడా హౌసింగ్ శాఖ దృష్టి సారించింది. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో మొత్తం రెండు లక్షల తొంభై వేల ఇళ్లను మంజూరు చేశారు. ఇందులో రెండు లక్షల ముప్పై ఒక లక్షల ఇల్లు నిర్మాణానికి టెండర్లు అయితే పిలిచారు. ఇప్పటి వరకు లక్ష అరవై రెండు వేల ఇల్లు నిర్మాణాలు అయితే పూర్తయ్యాయి. అందులో ఒక లక్ష నలభై ఆరు వేల ఇల్లు లబ్ధిదారులకు కేటాయించారు. మరో ఒక లక్ష యాభై నాలుగు వేల ఇల్లు లబ్ధిదారులకు ఎంపిక చేయాల్సి ఉంది. ఈ ఇళ్లలో కొన్ని ఇప్పటికే నిర్మాణాలు పూర్తి కాగా మరికొన్ని వివిధ దశల్లో ఉన్నాయి. వాటిని సెప్టెంబర్ నాటికి పూర్తి చేసి లబ్ధిదారులకు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిందనమాట. ఇందులో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల కోసం దాదాపు డెబ్బై ఏడు లక్షల మంది విజ్ఞప్తులు వచ్చి దరఖాస్తుదారుల స్థలాలు ఉన్నవారిని ఎల్ వన్గా, స్థలాలు లేని వారిని ఎల్ టూగా, అనర్హు అనర్హులనేమో ఎల్ త్రీగా గుర్తించారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం స్థలాలు ఉన్నవారికి ఎల్ వన్ జాబితా ఇందిరమ్మ ఇళ్ల కోసం ఐదు లక్షల చొప్పున అయితే ఇస్తుంది. ఎల్ టూ జాబితాపై ఇప్పటి వరకు ఉత్కంఠ కొనసాగా తాజాగా రెండు పడకల గదుల ఇళ్లను ఎల్ టూ జాబితాలో ఉన్న లబ్ధిదారులు కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ జాబితాలో ఇరవై ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల మంది దరఖాస్తులు ఉన్నారు. ఇందులో పేదలను ఎంపిక చేసి రెండు పడకల గదుల ఇల్లును అయితే అందించాలని భావిస్తూ ఉన్నారన్నమాట. సో మొత్తంగా చూసుకుంటే ఏది ఏమైనా ఇందిరమ్మ ఇల్లు అయితే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వీరికైతే ఇస్తున్నారన్నమాట, స్థలాలు లేని వారికి. ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.